Nellore జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో పండుగల మహానాడు కార్యక్రమం జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలనతో మహానాడుని ప్రారంభించారు. టీడీపీ నేతలు పహల్గాం ఉగ్రదాడులు మృతి చెందిన పర్యాటకులు ఎదురు కాల్పులు అసువులు బాసిన వీర జవాన్లకు సంతాపం తెలిపిన సభ నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు అంతా పసుపుమయంగా మారింది వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్. తెలుగు తమ్ముళ్లు ఫుల్ జోష్ నింపిన మహానాడు పాల్గొన్న మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, Kakarla Suresh, Kavya Krishna Reddy, Inturi Nageswararao, civil supplies corporation chairman Vemireddy Pattabhirami Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ నినాదంతో టీడీపీ ఆవిర్భవించింది. పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా టీడీపీ మహానాడు నిర్వహిస్తుంది. నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర మహానాడులతో క్యాడర్లో నూతన ఉత్తేజం వస్తుంది. గత ప్రభుత్వం అరాచక పాలన చేసింది. అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయించింది. టీడీపీ నేతలను, కార్యకర్తలను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేసింది. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జనం బుద్ధి చెప్పారు. జగన్ సర్కార్ రాష్ట్రానికి పది లక్షల కోట్ల అప్పు మిగిల్చి వెళ్లింది. అప్పులు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. సీఎం చంద్రబాబు అనుభవంతో అప్పులు తీరుస్తూ సంక్షేమం, అభివృద్ధి అందిస్తున్నాము. పేదల కోసం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను కూడా మూసేశారు. తిరిగి వాటిని మేము ప్రారంభించామని ఆయన తెలిపారు.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్ట్ చేయటం, గత ప్రభుత్వానికి, గత పార్టీని కేవలం పదకొండు సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు. ఈ విధంగా ఈ మహానాడు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో జరుగుతుంది. దానికి అందరూ కూడా హాజరు కావాలని తెలియజేస్తూ ఈ మహానాడు సందర్భంగా, జిల్లా మహానాడు సందర్భంగా జిల్లాలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారం వచ్చిందంటే గత ప్రభుత్వం అనేక మందిని అనేక రకాలుగా వేధించింది. కొందరిని జైళ్ళలో పెట్టింది, కొందరి మీద అనేక కేసులు పెట్టారు, వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేశారు, బెదిరించారు, లాక్కున్నారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఇలా గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకే ప్రజలు బుద్ధి చెప్పి తరివేశారు.
అందుకనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏది చేసినా ప్రజా పరిపాలన, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈరోజు అటు సంక్షేమము, అభివృద్ధి రెండింటిని రెండు కళ్ళుగా చూసి ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమం చేయాలా, అభివృద్ధి చేయాలా. ఈరోజు తీసుకుంటే మన మేనిఫెస్టోలో అనేకమైన విషయాలు పెట్టాం. కానీ అవన్నీ చేయటానికి రాష్ట్ర ఖజానా లేదు, అనేక ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ పప్పు ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత వచ్చిన ప్రభుత్వంది, మనది, మన ప్రభుత్వంది. తీర్చడానికి డబ్బులు లేవు. అవి ఎలా తీర్చాలి? మీరు కట్టే ట్యాక్సులతోనే, మీరు కట్టే జిఎస్టీతోనే, మనందరం కట్టే ట్యాక్సులతోనే తీర్చాలి. ఒక పక్క అప్పులు తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు పోతున్నారు. మేనిఫెస్టోలో ప్రభుత్వం వస్తే పెన్షన్స్ నాలుగు వేలు చేస్తామన్నారు. రాగానే నాలుగు వేలు చేశారు. అంతేకాకుండా అరియర్స్ మొదటి నెలలో మొత్తం ఏడు వేలు ఇచ్చారు. డబ్బులుండి కాదు, డబ్బులు లేవు. ఈ పెన్షన్స్ సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అవుతుంది. అంతేకాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఆ రోజు ఎన్టీ రామారావు కూడు గుడ్డ నీడ అనే నిదానం స్టార్ట్ చేస్తే కూడు ప్రతి ఒక్కరికి చక్కని తిండి ఉండాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ని కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం పెట్టేటట్టుగా చేస్తే దాన్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలీదు. కానీ ప్రభుత్వం రాగానే వాటన్నిటినీ మరలా ప్రారంభిస్తామని ప్రభుత్వం రాగానే ప్రారంభించాం. డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా ప్రజలుగా మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు వాటన్నింటి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన తల్లికి వందనం కార్యక్రమం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని మాట చెప్పడం జరిగింది. దాన్ని కూడా రేపు రాబోయే జూన్లో, అంటే జూన్ పన్నెండవ తేదీ నుంచి స్కూల్స్ తెరుస్తారు. ఈ అకాడమిక్ ఇయర్లోనే ఇవ్వాలనే ఉద్దేశంతో జూన్ నెలలో స్కూల్స్ తెరిచే లోపల తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు లేవు, కానీ రైతు సోదరులకు చెప్పారు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు మనం పద్నాలుగు వేలు ఇస్తామని. అది కూడా జూన్ నెలలో ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఆగస్టు నెలలో ప్రారంభించేదానికి ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. ఖజానాలో డబ్బులుంటే ఎప్పుడో ప్రారంభించేవాళ్ళు, కానీ లేవు. కానీ వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. అయితే nellore కి చక్కటి పోర్టు ఉంది. మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ nellore కి పోర్టు ఉంది, అంతేకాకుండా మరొక పోర్టు వస్తుంది, పోర్టు బేస్డ్ యొక్క ఇండస్ట్రీస్ తీసుకురావాలని అనేక విధాలుగా ఈరోజు మన యువ నాయకుడు ప్రయత్నిస్తున్నారు లోకేష్ గారు. ఆయన దేశ విదేశాలు తిరుగుతున్నారు, ఇండస్ట్రీస్ని పిలుస్తున్నారు, రమ్మంటున్నారు, అనేక సబ్సిడీస్ ఇస్తాం, ఇక్కడ పెట్టండి, మీకు అన్ని వసతులు ఇస్తామని ఈరోజు అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ ఈరోజు ప్రయత్నిస్తున్నారు. రెండు ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, రాష్ట్రం డెవలప్ కావాలంటే యువతకి ఉద్యోగాలు రావాలి. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే యొక్క ఒక లక్ష్యంతో ఈరోజు యువ నాయకుడు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. దాంట్లో ఈ మధ్య కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఎంతో కాలం నుంచి దాంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. దాన్ని ఎంతో కాలం నుంచి గతంలో ఉన్న మన నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అక్కడ మంచి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టండి, అక్కడ ఆల్రెడీ కొన్ని సమస్యలు ఉన్నాయి, అక్కడ పనిచేసిన అనేక మంది సొసైటీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చమంటే దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ గారితోనూ, అదేవిధంగా మంత్రులతోనూ, అదేవిధంగా చంద్రమోహన్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఆ సమస్యలు కానీ తీరిస్తే అక్కడ ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్ ఖచ్చితంగా చేపడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అది చేపడితే కనీసం ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ. ఒకటి రెండు కాదు, దానికి కూడా మంత్రులైన నేను కానీ రామనారాయణ గారిని ఇద్దరు ప్రయత్నిస్తామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు అన్నిటికంటే అతి ముఖ్యమైనది పీ ఫోర్ ప్రోగ్రాం. గతంలో కంబైన్డ్ స్టేట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ ట్వంటీని ప్రారంభించారు. ఆ విజన్ ట్వంటీ వల్లనే ఈరోజు హైదరాబాద్ మహానగరంగా వెలిసింది.
అదేవిధంగా పీ ఫోర్ పీ ఫోర్ అంటే రాష్ట్రంలో ఆర్థికంగా బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, రాష్ట్రంలో పేదలు నిరుపేదలైనటువంటి బాటంలో ఇరవై పర్సెంట్కి చేయూతనివ్వాలి. చేయూతనివ్వాలంటే డబ్బులు ఖర్చు పెట్టడమే కాదు, వాళ్ళకి సలహాలు ఇవ్వటం, వాళ్ళకి మెంటరింగ్ చేయటం, ప్రభుత్వం ఏదైనా సహాయం ఉంటే చేయించడం, లేదా వాళ్ళు ఏదైనా సహాయం చేయాలంటే చేయటం. ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా పేదలు నిరుపేదలైనటువంటి బాట ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా డెవలప్ అవుతారని నేను ఆశిస్తున్నాను. nellore కార్పొరేషన్ తీసుకుంటే nellore సిటీ కాదు, nellore కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా డెవలప్ చేశాను మీ అందరికీ తెలుసు. ఐదు వేల రెండు వందల ముప్పై కోట్లతో అనేక వర్క్స్ టేకప్ చేశాం. దోమలు లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన వాటర్ వాళ్ళ ఇంటికే కుళాయి ఇవ్వాలని దాంతో ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి వాటర్ తీసుకొచ్చే పథకం తీసుకొచ్చాం. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు పూర్తయింది. కేవలం పదిహేను పర్సెంట్ ఉంటే గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. ఎందుకు ఆపేసిందో తెలీదు. మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఎందుకు? మళ్ళా ఆ పథకాన్ని రివైజ్ చేశాం, మళ్ళా దాన్ని స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా వన్ ఇయర్లో ఆ రెండు పథకాలు పూర్తి చేస్తానని ఈ సందర్భంగా nellore కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు డివిజన్లకి ప్రామిస్ చేస్తున్నాను.